ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి రెనాల్ట్ వాళ్ళది డస్టర్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి రెండు వేల పదహారు model, two thousand sixteen model R X L అండి. ఓకే, దీంట్లో మనకి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఆ, దీని బండి వచ్చేసి ఒరిజినల్ గా నడిచింది అరవై వేలు నడిచిందండి. సిక్స్టీ థౌసండ్ ఓన్లీ నడిచింది. విత్ సర్వీస్ రికార్డ్ కూడా ఉందని చెప్పి కస్టమర్ చెప్తున్నాడు. మన సర్వీస్ రికార్డ్ కూడా తీసుకుని దాని తర్వాత డీల్ అయితే చేద్దాం, ఇబ్బంది లేదు. ఓకేనా? వెహికల్ అయితే మనకి ఫ్రెండ్స్ మనకి మింట్ కండిషన్ ఉంది. టోటల్ గా ఒరిజినల్, సస్పెన్షన్ అంతా బాగుందండి. ప్రతి ఎక్కడ కూడా చిన్న టచ్అప్ కూడా అవ్వలేదు ఇప్పుడు దాకా. ఓకే, జస్ట్ ఇది ఒరిజినల్ గా బంపర్ మీద అయితే చిన్న మైనస్ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, అవైతే వెళ్ళిపోతాయి. ఓకే, కావాలి అని అంటే దానికి కూడా పెయింట్ అయితే చేపించి ఇచ్చేస్తాడు, ఇబ్బంది లేదు. కానీ ఒరిజినల్ గా ఉంది, టోటల్ ఒరిజినల్ అండి. ప్రతి ఫెండర్ ఎక్కడ కూడా మనకి ఎక్కడ కూడా పెయింట్ అయితే అవ్వలేదు, టోటల్ గా ఒరిజినల్ గా ఉంది. ఈ చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో ఇవన్నీ చేపిచ్చిస్తారండి, చేపిచ్చిస్తాడు అని చెప్పినాడు ఆయన. ఇవన్నీ కంప్లీట్ చేసి ఇస్తారండి. కాకపోతే ఒరిజినల్ గా ఉంది కాబట్టి మీరు అలానే చూపించండి వీడియోలో చెప్పడం అయితే జరిగింది. డైరెక్ట్ పార్టీ బండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఢిల్లీ ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి. నంబర్ కూడా చూసారు కదా, double three double five. Okay, total original బండి మొత్తం. ఒకసారి వెనకాల కూడా చూడండి. సో కవర్ గివర్ అన్ని చాలా నీట్ గా మెయింటైన్ చేస్తాడు ఆయన. దీని లోపల అయితే మ్యాట్లు గీట్లు అన్ని ఉన్నాయన్నమాట. ఓకే, ఇది కూడా చూడండి, డబల్ మ్యాట్ అయితే ఉందండి దీనికి. దీని కింద వచ్చేసి మనకి స్టెప్నీ అయితే వస్తుంది. స్టెప్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, స్టెప్నీ కూడా మంచి స్టెప్నీనే ఉందండి. బటన్ కూడా ఉంది, బటన్ కూడా చూసుకోండి, మంచి స్టెప్నీనే. చూసారు కదా, స్టెప్నీ అయితే ఉందండి. ప్రస్తుతానికి స్టెప్నీ అయితే ఉంది, ఇబ్బంది లేదు. మనకి దీనికి సంబంధించి ఫ్రెండ్స్ ఈ సిక్స్టీ థౌసండ్ నడిచింది కాబట్టి కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అయితే ఏవైతే ఉన్నాయో ఆ టైర్లు అయితే అలానే ఉన్నాయండి. ఓకే, బటన్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. వీటిలో వచ్చేసి ఒక కొత్త టైర్ అయితే వేసుకున్నాడండి. ఒక టైర్ ఏదో మార్చినట్టున్నాడు, ఇది కొత్త టైర్ ఇది. ఓకే, ఇది కొత్త టైరు. మిగతా మూడు టైర్లు చూసుకుంటే కనుక మూడు టైర్లలో కూడా ఫ్రంట్ టైర్లు కూడా చేంజ్ చేసి ఇస్తానని చెబితే చెప్పాడండి ఆయన. ఓకే, కొత్త టైర్లు అయితే ఇవ్వడు, కానీ మంచి బటన్ ఉన్న టైర్లు అయితే ఇస్తానండి నేను, ఇబ్బంది లేదు, మీరు డీల్ ఓకే చేయండి, చేయించి ఇస్తానని చెప్పినాడు. టోటల్ బండి మొత్తం బాగుంది. ఒకసారి లోపల కూడా చూసుకుందామని. వెల్ మెయింటైన్ కారు చూసారు కదా. టోటల్ గా నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి దీనికి. అండ్ ఎయిర్ బ్యాగ్ అయితే ఒక ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి, సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం చూ చేస్తే ఎలా ఉందనేది ఒకసారి మొత్తం బండి మొత్తం చూపిస్తాను మీకు నేను. ఏసీ గీసీ అంతా వర్కింగ్ లో ఉందండి. ఒకసారి దీని రీడింగ్ కూడా చూద్దాము, రీడింగ్ ఎంత ఉందనేది. అరవై వేలు అండి, చూసారు కదా, అరవై వేలు. ఏసీ అయితే వర్కింగ్ లో ఉందండి, చల్లగానే వస్తుంది, కూలింగ్ గీలింగ్ అంతా బాగానే ఉంది. సీట్ కవర్లు గీట్ కవర్లు అన్ని బాగానే ఉన్నాయండి. టోటల్ గా ఓకే, బండి తరఫు నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదు, మీకైతే ఎటువంటి వర్క్ లేదు బండిలో. ఓకే, గేర్ లాక్ కూడా ఇచ్చింది దీంట్లో, గేర్ లాక్ కూడా ఉంది. రెండు కీస్ అయితే వస్తాయండి దీనికి. ఓకే, టోటల్ గా డైరెక్ట్ పార్టీ కాడి నుంచి తీసుకొచ్చిన బండి కాబట్టి మనకి ఎక్కువ క్లీనింగ్ అయితే కనపడడం లేదు మీకు నేను. ఓకే, కానీ బండి మాత్రం చాలా బాగుందండి. ఒకసారి టోటల్గా మీకు నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెహికల్ మొత్తం చూపిస్తాను. దాని తర్వాత వచ్చేసి చూద్దాము. ఇది కొత్త టైర్ అండి, ఒక టైర్ అయితే కొత్త టైర్ అయితే ఉంది. మిగతాది వచ్చేసి మూడు టైర్లు కూడా, మూడు టైర్లో ఇంకా ఒక టైర్ అయితే బాగుంది బటన్. ఫ్రంట్ రెండు టైర్లు అయితే కనుక చేంజ్ చేసి అయితే ఇస్తానని చెప్పినాడు అండి. బటన్ ఉండే టైర్లు అయితే వేయిస్తానండి, నాకు అక్కడ ఉన్నాయి ఆల్రెడీ అని చెప్పినాడు ఆయన. ఓకే, బండి మొత్తం ఒరిజినల్ అండి, చూసారు కదా. ఇది కూడా చేపించిస్తానని చెప్తున్నాడు ఆయన. ఇది కూడా చేపించేస్తానండి, కాకపోతే ఒరిజినల్గా ఉంది కాబట్టి నేను ఇంకా ఇప్పుడు దాకా ఏం చేయలేదు దానికి. కస్టమర్ కావాలి అనుకుంటే చేపించి ఇచ్చామంటే అది కూడా చేపించి ఇచ్చేస్తాను బంపర్ల మీద కూడా అని చెప్తున్నాడు. ఓకేనా, ఒకసారి ఫ్రంట్ లుక్ కూడా చూడండి, బండి కూడా ఎలా ఉందనేది చూసారు కదా ఫ్రెండ్స్. బండి అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. సిల్వర్ కలర్, సిల్వర్ కలర్ బండి అయితే బ్రహ్మాండంగా ఉంది. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి మీకు నేను. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూసారు కదా, ఇంజిన్ కూడా సౌండ్ గిౌండ్ ఏం లేదండి, నార్మల్గానే ఉంది. ఓకే, ఆప్రాన్ కూడా ఒరిజినలే, పట్టీలు కూడా ఒరిజినల్ అండి. టోటల్గా టోటల్ పట్టీలు కూడా ఒరిజినల్. ఓకే, ఈ ఆప్రాన్ కూడా ఒరిజినల్గా అనుకోండి. ఏ పీస్ కూడా చేంజ్ అయితే కాలేదు, ఏ లైట్ కూడా చేంజ్ అయితే కాలేదండి. ఒకసారి బానెట్ కూడా చూద్దాం. బానెట్ కూడా సీల్డ్ ఉందండి, సీల్డ్ బానెట్. ఓకే, ఎక్కడ ఓపెన్ కాలేదు బానెట్ కూడా. దీనికి సంబంధించిన ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే నేను తీయిస్తాను. ఓకే, లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో అది మీరు పే చేసుకోవాల్సి వస్తుంది, రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. అటు తెలంగాణ వాళ్ళకి కానీ ఆంధ్ర వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఈ బండి అయితే సేల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్. రెండు వేల పదహారు model. Okay, R X L neat and clean గా ఉంది బండి. టాప్ ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు టోటల్ ఒరిజినల్ బండి, డైరెక్ట్ ఓనర్ బండి అండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. డిస్క్రిప్షన్ లో కూడా అయితే నా నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నా పేరు వచ్చి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. ఓకే, డస్టర్ వెనకాల బూటింగ్ స్పేస్ చాలా బాగా వస్తుందండి, అది తెలిసిన విషయమే. పెద్ద బండి లాగా ఉంటుంది, కాకపోతే ఫైవ్ సీటరు, తక్కువ ప్రైస్ లోనే వస్తుంది. ఓకే, కావాలనుకుంటే కనుక కాల్ చేయొచ్చు. Thank you so much అండి. ధమాకా మోటార్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదం ఫ్రెండ్స్.